మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించేందుకు క్రమశిక్షణగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్వయం సహాయక మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కింద చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్వయం సహాయక మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కింద చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఇరవై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేసినట్లు తెలిపారు. మహిళలు ఆర్థికంగా స్వయంలంబన సంపాదించినప్పుడు క్రమశిక్షణగా ఉండాలని, ధైర్యంగా ముందుకు వెళ్లాలని, ఇందుకు జిల్లా యంత్రాంగం తోడుగా ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలను మహిళల పేరుపైననే ఇస్తుందని, అందువలన మహిళలు ప్రతి అంశంపై మనసు పెట్టి నేర్చుకోవడంతో పాటు వాటిని సద్వినియోగం చేసుకోగలగాలన్నారు. నల్గొండ జిల్లా ఇటీవల జాతీయ స్థాయి అవార్డు పొందిందని, మహిళా సంఘాలు సైతం అవార్డు పొందే దిశగా కృషి చేయాలని అన్నారు. ప్రభుత్వం మహిళలకు పెట్రోల్ పంపులను అప్పగించిందని, నల్గొండ జిల్లా కేంద్రంలో చేపట్టిన పెట్రోల్ పంపును డిసెంబర్లో ప్రారంభిస్తామని, అలాగే తిప్పర్తిలో పెట్రోల్ పంపు ఏర్పాటు చేస్తామని, నల్గొండ తిప్పర్తి మండలాల్లో రైస్ మిల్లుల నిర్వహణకు మహిళా సంఘాల సభ్యులకు శిక్షణ ఇప్పించి ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పీడీలు నల్గొండ జిల్లా పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలోని ముప్పై రెండు మండలాలలో ఉన్న ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు స్వయం సహాయక మహిళా సంఘాలకు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అందించిన అరవై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను ప్రదర్శించారు. డిఆర్డీఓ శేఖర్ రెడ్డి మాట్లాడారు. జిల్లా మహిళా సమైక్య ప్రతినిధులు, నల్గొండ నియోజకవర్గంలోని మండలాల మహిళా సమైక్య అధ్యక్షులు ఈ సమావేశానికి హాజరయ్యారు.